గౌతమ్ న్యూరో కేర్ బ్రెయిన్ స్ట్రోక్ మైగ్రేన్ ఫిట్స్ బ్రెయిన్ అండ్ స్పైన్ సర్జరీస్ కి బెస్ట్ న్యూరో సర్జన్ హై వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈ రోజు మనతో పాటు ఉన్నారు భారతీయ శంకరపీఠ వ్యవస్థాపకులు శ్రీ అన్నవరపు తీర్థపతి మూర్తి అవధాని గారు నమస్కారం గురుగారు ఓం శ్రీ మహాగణాధిపత గణాధిపతయే నమః గురుగారు అయోధ్య రామ మందిరం ఓపెనింగ్ అయితే ఉంది ప్రారంభోత్సవం ప్రారంభోత్సవం ఈ ప్రారంభోత్సవం రోజు అక్కడికి వెళ్ళలేని వారు మన ఇంట్లో ఏం చేయాలి ఏం చేస్తే మంచి ఫలితం ఉంటుంది ఆ ప్రతిష్ట జరిగేటప్పుడు ఇక్కడ ఏదైనా మంత్రం చదవాలంటారా మనకు ఆ ఫలితం దక్కుతుందంటారు రాముడు వారికి సంబంధించినటువంటి మంత్రం ఏదైనా ఉంది అని అంటే రామతారక మంత్రం ఓకే అంటే రామో విగ్రహవాన్ ధర్మ అంటారు రాము విగ్రహ విగ్రహవాన్ ధర్మ అసలు దీని గురించి మనం చెప్పుకోవాలనుకుంటే ఒక సప్తాహం చేయించండి అంటే ఏడు రోజుల పాటు రామో విగ్రహవాన్ ధర్మ అనేటువంటి పదం గురించి మనం చెప్పుకోవాలంటే ఏడు రోజులు సప్తాహం చేయి చక్కగా ఒక పదం గురించి అంత గొప్పది అది అటువంటి ప్రభువుని అక్కడ స్థాపిస్తున్నారు మనం అందరూ ఏమి చేయాలి ఈ రామాయణానికి మూలపురుషుడు వాల్మీకి ఆయన రచించిందే కదా ఆయన ఏ మంత్రాన్ని జపం చేశారు మర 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 అంటే ఏ మంత్రమైనప్పటికీ కూడా ఒక విధానాన్ని అనుసరించి మంత్రోపదేశం చేయకూడదు కాబట్టి వాల్మీకి మర మర అని అనుకోమన్నారు పదిసార్లు సార్లు అనండి మరామ రామ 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 రామరా అంటే మరానోచ్చరిస్తే రామాన రామ రామరా అంటే రామ రామొచ్చేస్తుంది అదే రామ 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 రామరా అంటే మరాన్ వచ్చేస్తుంది నుంచి ప్రారంభం చేసుకోవాలి ఓకే చేసుకొని మరామ రామ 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 అంటే ఆ రామ తారక మంత్రం అదే చక్కగా ఆ రోజునే కదండి రేపటి నుంచే మొదలు ఎంత ఎంతైతే అంత ఒక లక్ష చేయగలిగావా ఒక కోటి చేయగలిగావా చేసుకో ఇరవై రెండవ తారీఖు రోజు నాడు ఏదైతే రాముడు వారి విగ్రహ ప్రతిష్ట జరుగుతుందో ఆ రోజు మనందరము కూడా హైందవ ధర్మాన్ని పాటిస్తున్నామనేటువంటిది వెలుగెత్తి చూపించేటువంటి చాలా అద్భుతమైన సుదినంగా భావించుకొని కాషాయం జెండతి ఇంటి మీద పెట్టుకొని దాని మీద రామ జై శ్రీరామ్ అనేటువంటిది వేయించుకొని ఒక తారక మంత్రంతో ఆ జెండా కనుక పాతినట్లయితే దేశం మతాన్ని రెపరెపలాడుతూ ఉంటుందండి ఎందువల్లనంటే ఒక కోటి మంది జై శ్రీరామ్ అనేటువంటి పెట్టారంటే కోటి మంది జై శ్రీరామ్ అనేటువంటిది తలా ఒక లక్ష ఎన్ని కోట్లు అవుతాయండి మంత్రజపం ఆ జపం సరిపోదా దేశం మతాన్ని సుభిక్షంగా ఉంచడానికి ఇది ఏ ఇంట్లో ఇది నేను చేసుకుంటే బాగుంటుందని కాదండి ఇది లోకం కోసం చేసేటువంటిది ఓకే నా ఇంట్లో నేను మీ ఇంట్లో మీరు చేసుకున్నటువంటిది కాదు లోకం అనేటువంటిది ప్రపంచం ఏదైతే ఉందో ఈ ప్రపంచం బాగుండాలని చేస్తున్నారు కాబట్టి కదా నూట యాభై స్క్రీన్స్ పెడుతున్నారు ప్రపంచంలో అమెరికాలోనే యాభై పైన స్క్రీన్స్ పెడుతున్నారు కదా ఎందుకు పెడుతున్నారు అంటే అది చూస్తే చాలు అందరికీ కూడా యోగం కలుగుతుంది అని అటువంటిది చక్కగా ఆ సమయంలో ఇంట్లో టీవీ చూసామా ఫోన్ మాట్లాడామా గేమ్స్ ఆడామా అనేది కాకుండా నిత్యదే పదనట్లాగా ఉంటుంది చక్కగా ఒక పతాకం విజయ పతాకం అంటారు ఐదు వందల సంవత్సరాల తర్వాత విజయం సాధిస్తున్నాగా అవును ఎన్ని కళలండి కాబట్టి ఒక విజయ పతాకాన్ని ఇంటి ముందే ఎగురవేసి చక్కగా ఆ మరామరా మరామరా ఆ రామ శబ్దాన్ని పారాయం చేసుకుంటూ ఇంకా ఓపికంది చరితం రఘునాథస్య శత కోటి ప్రవిస్తరం ఏకైకమక్షరం ప్రోక్తం మహాపాతకనాశనం అంటే కేవలము కూడా రామ అనేటువంటి శబ్దముచ్చరించడం వలన ఎన్నో పాతకాలు పోతూ ఉంటాయి దీనికి ఒక ఇది కూడా ఉందండి మారీచు సుబాహుల గురించి విన్నారు కదా ఆ మారీచుడు మాయిలేడి వేషం వేసుకొని వస్తాడు ఓకే రావణాసురుడు చెబితే ఏం చేయాలంటే తను మాయలేడి వేషం వేసుకుని రామ దగ్గరికి వెళ్ళగానే వామ్మ అంటాడు రా అనే అక్షరం వినిపించిన నాకు భయం వేస్తుంది నేను వెళ్ళను అంటాడు వెళ్ళకపోతే చంపేస్తా అంటాడు రావణాసురుడు వెళ్ళినా చస్తాం వెళ్ళకపోయినా చస్తాం ఆ చనిపోయేదేదో ఆయన చేతులు చనిపోదాం అనుకొని మారీచుడు బంగారు పులేడి వేషం వేసుకొని వస్తాడు సీతామ్మవారికి తెలియదా బంగారు పులేడి ఉండదని అంటే కొన్ని కొన్ని ప్రారంభాలు ఎంతటి వాడికైనా తప్పవండి తెలుసు కదా రాముడి వారికి కూడా తెలుసు కదా అవును చెబితే వినే పరిస్థితులు కావు అవును కాబట్టి తీసుకురావడానికి వేటకి వెళ్ళాడు రాముడు వారిని ఇబ్బంది పెట్టేటువంటి అస్త్రం లేదని వారికి తెలుసు కానీ లక్ష్మణ్ ఆమె నిందించింది చివరికి ఆ బాణతోటి మా హరిచుడు చనిపోయాడు అతను చనిపోయే ముందు ఏమన్నాడు చనిపోవడానికి ముందు రా అనే అక్షరం అంటేనే నాకు భయం రా అనే అక్షరంతో ఏది మొదలైనా భయమే రామ అంటే ఇంకా భయం కానీ ఆయన చేతిలోనే చనిపోతానికి అనుకుంటూ వెళ్ళాడు అంటే రామ అనే అక్షరంలోనే ఆ రెండు అక్షరాల పదంలోనే ఎంత అద్భుతం ఉందో చూడండి చెప్పారు చరితం రఘునాథస్య శతకోటి ప్రవిస్తరం ఏకైకం అక్షరం రోప్తం మహాపాతక నాశనం రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలు నువ్వు చదవక్కర్లా రామ అనేటువంటి పదం మరాతోటి ప్రారంభం చేసుకొని ఇరవై నాలుగు వేల సార్లు రాముడు వారి అనుగ్రహం లభ్యం కదా ఇది ఎవరికి వారికి తెలియాలండి మనం చెప్పవలసిన అవసరం లేదు ఇన్ని వందల సంవత్సరాల తర్వాత ఇంత పండగ జరుగుతుంది కదా దీనికి మనం ఏం చేయాలి ఒక పది రూపాయలు వచ్చాము లేదా వెయ్యి రూపాయలు వచ్చాము లక్ష రూపాయలు అంటే కాదు కదా మంత్రబలం శక్తి అదే కదండి మంత్రమే కదా శక్తి నువ్వు ఎంత ఉచ్చరించావో అంత శక్తి అలా కొండలాగా పెరుగుతూ ఉంటుంది ఇంత దాన్ని ఎవరైనా కాలుతో తంతారు ఇంత దాన్ని తంతారు ఇంత దాన్ని కూడా తంతారు పెరిగితే కాలు విరుగుతుంది దెబ్బకి ఇంకా అస్త గట్టిగా తిందంటే ఈ ముఖం రెండు మొక్కలు అవుతుంది ఈ మంత్రబలం అనేటువంటిది ఇన్ని కోట్ల మంది భారతీయులు రామ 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 రామనుకుంటూ అలా ఒక కొండను తీసుకొచ్చి పెడితే దాన్ని ఎవరైనా ఏమైనా చేయగలరండి ఏమీ చేయలేరు ఆ కొండ మీద ఎన్నో రకాల వృక్షాలు వస్తాయి ఫలవృక్షాలు వస్తాయి పుష్పవృక్షాలు వస్తాయి ఎన్నో రకాల జీవాలు బ్రతుకుతూ ఉంటాయి అంటే ఆ మంత్రశక్తితో ప్రపంచం అంతీ కూడా శాంతిగా ఉంటుందనేటువంటిది చాలా యోగ్యకరమైనటువంటి సంభాషణ అది కాబట్టి ప్రతి ఒక్క మనిషి కూడా ఇది మనది మనం తెచ్చుకున్నటువంటి స్వాతంత్రాన్ని మనం నాశనం చేసుకున్నాం కాబట్టి మనం తెచ్చుకునేటువంటి విజయాన్నైనా మనం కాపాడుకుందాం ధర్మ విజయాన్ని మనం కోరుకున్నాం అది వచ్చింది కాబట్టి దాన్ని మనం కాపాడుకొని వృద్ధి చేసుకుందాం అనుకొని చక్కగా జై శ్రీరామ్ అనేటువంటి కాషాయ దండ జెండా ఒకటి ఎగరవేసి ఓకే మరామ రామ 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 అనుకుంటూ ఈ రెండు రోజులు మూడు రోజులు టైం ఉందిగా అవును ఇరవై నాలుగు వేల సార్లు ఆడుతూ పాడుతూ అయిపోతుంది చేసుకోమండి చాలు సార్ ఇక్కడ చిన్న సందేహం ఇప్పుడు ఇది ముహూర్తం ముహూర్తం టైంలోనే ఈ మంత్రం చెప్పించాలా లేకపోతే ముహూర్తం అంత అయిపోయిన తర్వాత ఈవినింగ్ ఒక దీపం పెట్టి నేను రేపటి నుంచి అని చెప్పారండి అంటే ముందు రోజు నుంచి చేయండి ఓకే ఇప్పుడు విగ్రహం పెడుతున్నారంటే నాలుగైదు రోజుల ముందు నుంచి దానికి ఎన్నో క్ర క్రతువులు నడుస్తూ ఉంటాయి కదా ఆ రోజులో ఆ సమయం రోజున విగ్రహాన్ని ప్రతిష్ట చేస్తారు ఈ ప్రతిష్ట చేసేటువంటి లోపు నువ్వు ఎంత చేయగలిగితే అంత శక్తి కదా ప్రతిష్ట చేసేప్పుడు యంత్రం పెడతాము ఆ యంత్రానికి శక్తి ఆ యంత్రానికి శక్తి రావాలి అంటే ఆ రామ తారక మంత్రం ఎన్ని కోట్లయితే మనం చేస్తామో అంత శక్తి కూడా అందులోకి వెళ్ళిపోతుంది కదా అది ప్రజ్వలు అదే కదా కావాల్సింది నేను ముహూర్తం అయిపోయిన తర్వాత రావుడి వారిని విగ్రహం స్థాపించిన తర్వాత నేను పెడతాను అంటే ఉపయోగం లేదు పెద్దగా ఏదో మనం కూడా చేసుకున్నామని ముందు చేసేటువంటి దానికి తర్వాత చేసేటువంటి దానికి చాలా తేడా ఉంటుందండి ఇప్పుడు ఇది ఇరవై నాలుగు వేల సార్లు ఇరవై నాలుగు వేల సార్లు జపించాలంటారు చాలామంది లక్ష అంటారు మీరేమో ఇరవై నాలుగు వేలు అంటారు దీనికి ఇరవై నాలుగు వేల శ్లోకాలు రామాయణం ఓకే అందుకని కనీసం ఇరవై నాలుగు వేల సార్లు చేయమంటారా లక్ష చేయండి అంటే మేము చేస్తామంటారు చేయలేరు చెయ్యరు కాదండి సాధ్యమే కానీ ఏంటంటే ఎవరికి వాళ్ళకి మూడు గంటలు సినిమా చూస్తాం కానీ వెళ్ళి మనం ఇందులో మాత్రం కూర్చొని మూడు గంటలు జపని చెయ్యం కాబట్టి రెండు రోజుల సమయం తీసుకొని ఇరవై నాలుగు వేలు చేయండి కనీసం రామాయణం చదివిన పుణ్యమైన వస్తుంది రామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఎట్లాగా మనం చేయలేము సుందరగా ఇరవై నాలుగు సరుకులు మనం చెబుతున్నాం ఎట్లాగో కాబట్టి కనీసం మరా మరా అనేటువంటిది ఇరవై నాలుగు వేల సార్లు చేసినా ఆ యోగమే విరండి అది సూపర్ సార్ నిజంగా ఆ ముహూర్తం టైంలో కాకుండా ఈ రోజు నుంచే మీరు ఇది ఈ మంత్రం చదవడం మొదలుపెట్టండి అని చెప్పి చాలా చక్కగా చెప్పారు థ్యాంక్ యూ వెరీ మచ్ చూశారు కదా ప్రతిష్ట రోజున చదవాల్సిన మంత్రం ఏదైనా ఉందా అంటే గురువుగారు రామతారక మంత్రం అయితే చెప్పారు ఇది వాటి కార్యక్రమం మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం థ్యాంక్ యూ